Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శుభోహం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, మీకు ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు.
Gnana Setu ప్రేక్షకులందరికీ కూడా శ్రీ కార్తీక దామోదర సహిత శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత పృథ్వీశ్వర స్వామి వారి శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
గురుగారు, ఈ కార్తీక మాసంలో అందులోనూ ముఖ్యంగా ఆడవారు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయంటారా?
అమ్మ, ఎన్నో రకాల నియమాలు, అలాగే మన యొక్క శరీర ధర్మాన్ని అనగా మన యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఆచరించుకోవాలి. అలాగే మగవాళ్ళు వాళ్ళ ఆఫీసులు కానీ వాళ్ళ విధులు కానీ వెళ్ళిపోతుంటారు, పిల్లలు వచ్చేసేసి వాళ్ళ యొక్క స్కూళ్ళకి వాడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇంటిని దిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఆడవారికి ఎలా అయితే ఉంటుందో, ఇంటిళ్ళ పాదికి కూడా చక్కటి పుణ్యాన్ని కూడా చేకూర్చేటటువంటి బాధ్యత ఆడవాళ్ళ మీద అంతే ఉంటుంది. కాబట్టి ఇందులో భాగంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఎటువంటి పూజా ఫలితాన్ని మనం అందుకోవచ్చు, ఎటువంటి దీక్షా నియమాలని ఆచరించాలి, వాటిని ఆచరించడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరే, ఇక ఈ నెల రోజులు కూడా కార్తీక మాసంలో తలస్నానాన్ని ఆచరించమని చెబుతూ ఉంటారు. మీకు అవకాశం ఉంటే ఇంటిల్లపాది ఒక్క రోజున్న, అది సోమవారం అవ్వచ్చు, ఆదివారం అవ్వచ్చు, ఏ వారం అయినా సరే. ఎందుకంటే ఈ రోజున మనం బయటగా లౌకికంగా ప్రపంచంలో ఉన్నాం కాబట్టి కనీసం ఈ నెల రోజుల్లో ఒక్కసారన్నా సరే కుటుంబం అంతా కూడా కలిసి ఒక్కసారన్నా నదీ స్నానం కానీ లేదా సముద్ర స్నానానికి కానీ ఒక్కసారన్నా ఆచరించండి. ఇక మీకు సమీపంలో ఉంటే రోజు ఆచరించవచ్చు. ఇక ముఖ్యంగా ఆడవాళ్ళ విషయానికి వస్తేనమ్మా, మీకు అవకాశం ఉంటే తలస్నానాన్ని ఆచరించండి. లేదా ముఖ్యమైనటువంటి రోజులు మన యొక్క కార్తీక మాసంలో కొన్ని విశేషమైనటువంటి ముఖ్యమైన రోజులు ఉన్నాయి. అయితే ముందుగా అసలు కార్తీక మాసం ఎప్పటి నుంచి మొదలంటే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరంలో అక్టోబర్ 22వ తారీఖు బుధవారం నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ 20వ తారీఖు గురువారంతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు కూడా కార్తీక మాసోత్సవాలు జరుగుతాయి. సరే, ఇక ఈ నెల రోజులు కూడా అవకాశం ఉంటే సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించండి. ఇక ఆడవారు మీరు మీ యొక్క ఓపికను బట్టి మీ యొక్క సమయాన్ని బట్టి, కాకపోతే తెల్లవారుజామునే స్నానం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము, గుర్తుపెట్టుకోవాల్సింది, చేసుకోవాల్సింది. ఎందుకండి తెల్లవారుజామున అనే విషయానికి వస్తే కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి విషయం ఏమిటంటే దీపారాధన. మరి దీపారాధన చేయాలి అంటే మనం స్నానం చేయకుండా దీపారాధన చేయం కాబట్టి దీపారాధన చేయాలంటే తలస్నానం ఆచరించాలి లేదా స్నానం ఆచరించాలి. అలా స్నానం ఆచరించాలి కాబట్టి తెల్లవారుజామునే స్నానం ఆచరించి తదుపరి ముందు పెట్టేటువంటి దీపారాధన అంటే ఎక్కడంటే తులసికోట దగ్గర దీపారాధన చేయాలి.
అలాగే ఇక మగవారు మీరు మీ యొక్క లౌకిక వ్యవహారాల్లో ఎప్పుడు పెందరాడు ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా వాటికంటే ముందు కనీసం ఈ నెల రోజులన్నా సరే మీరు ఇంట్లో పూజను పట్టించుకోండి. ఎందుకంటే ఇంట్లో పూజను మగవారు ఆచరిస్తేనే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మగవారు కనుక పూజ చేస్తే. కాబట్టి ఉదయం పూట మగవారు పూజ చేయండి, సాయంకాలం పూట ఆడవారు పూజ చేసుకుంటారు. అర్థమైందా? ఇలా ఈ ప్రకారంగా చేయండి. అలాగే కొంతమంది కొన్ని సందేహాలు వస్తాయి. ఏమిటంటే, అంటే మేము కూడా బయటికి వెళ్ళి మరి ఉద్యోగాలు చేసుకునేటువంటి వారు ఎవరు ఆడవారు, మరి మేము ఎలా ఆచరించాలంటే కనుక మీకు అవకాశం ఉన్నంత మటుకు సూర్యాస్తమయానికి ముందే ఇంటికి చేరే ప్రయత్నం చేయండి. అయితే ఈ నెల రోజులు కూడా మీరు ముందే రావాలంటే వీలు పడదు కాబట్టి, ఎందుకంటే ఆఫీస్ వారు కూడా ఒప్పుకోవాలి కదా, కాబట్టి అది వీలు పడదు. కాబట్టి కనీసం వచ్చిన తర్వాతన్నా సరే సాధారణ స్నానం చేసి మీరు వస్త్రాలు మార్చుకుని ఆ తర్వాతన్నా తులసి కోట దగ్గర ఒక దీపారాధన, ఇంట్లో పూజ గది దగ్గర ఒక దీపారాధన, ఈ ప్రకారంగా దీపారాధన చేయండి. అంటే ఇక సమయం చూసుకోవద్దు, ఎందుకంటే మీరు రెండింటినీ నడుపుకోవాలి, కుటుంబాన్ని నడుపుకోవాలి, అలాగే ఇటు ఆధ్యాత్మికతని కూడా నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సరే దీపారాధన అనేటువంటిది ఏర్పాటు చేసుకోండి. ఇక తదుపరి అంశం ఈ యొక్క దీపారాధనకి ఏమి నివేదన పెట్టాలి అనేటువంటి విషయం. అలాగే దీపారాధన చేయాలంటే అసలు ముందు స్త్రీలు ఎలా ఉండాలి అనే విషయానికి వస్తే, ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ యొక్క కార్తీక మాసం. మరి ఎటువంటి వస్త్రధారణ చేయాలి అంటే గనక భర్త అయితే గనక తెల్లటి పంచ, తెల్లటి పై పంచ, లేదా కనీసం పైన తువాలన్నా ధరించి ఉండాలి పూజ చేసుకునేటప్పుడు. ఇక ఆడవారి విషయానికి వస్తే తెలుపు రంగు చీర అనేటటువంటిది ఆడవాళ్ళకి కొన్ని సందర్భాల్లోనే మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి తెలుపు రంగుకి సమీపంలో ఉండేటటువంటిది గోధుమ రంగులో ఉండేటటువంటి చీరని మీరు ధరించవచ్చు. ఈ గోధుమ రంగులో ఉండేటువంటి చీరతోనే మీరు దీపారాధన కూడా ఆచరించవచ్చు. అవకాశం ఉన్నటువంటి వారు దంపతి సమేతంగానే దీపారాధన పూజించే ప్రయత్నం చేయండి. అలాగే ఆడవారు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, తలలో పూలు పెట్టుకోవాలి. కొంతమందికి సందేహాలు వస్తాయి, గురువుగారు తల స్నానం చేసిన వెంటనే తల ఆరదు కదా, ఏమి చేయాలి అని. కనీసం మీరేం చేయాలంటే ఈ యొక్క తల అంతా కూడా పిడి కట్టుకోవాలి. వేరేదన్నా వేరే టవల్తో పిడి కట్టుకుని ఒక పువ్వన్నా సరే తలలో పెట్టుకోండి. తలలో పెట్టుకుని ఇక నుదుటిన పాపిటన రెండు చోట్ల కూడా కుంకుమను ధరించి అప్పుడు మీరు పూజ చేయండి. మగవాళ్ళైతే కనుక కాస్త విభూతి ధరించండి, అవకాశం ఉంటే మెడ రుద్రాక్షను కూడా ధరించే ప్రయత్నం చేయండి. అలాగా దంపతి సమేతంగా దీపారాధన చేయండి. ఇక ఆ తర్వాత దీపారాధనకి మరొక దీపారాధన తోడవ్వాలి. ఎందుకు దీపారాధన తోడవటం అంటే, మీరు తులసి కోట దగ్గర చేసేటటువంటి దీపారాధన ఏమిటంటే ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క రూపమే ఆ దీపారాధన. మరి విష్ణుమూర్తి కూడా దీపారాధన చేయాలి కాబట్టి మరొక దీపారాధన తోడు చేసుకోవాలి. అలాగా ఆ రెండు దీపారాధన కూడా కాస్త గంధము, పసుపు, కుంకుమ, పూలు వీటన్నిటిని కూడా అర్చన చేయాలి. అర్చన చేసిన తర్వాత రెండు అగరవత్తులు వెలిగించాలి.
ధూపం చూపించాలి. దీపారాధన ఉంటుంది. నైవేద్యానికి వచ్చేసేసి మీరు కిస్మిస్ కానీ, బెల్లం కానీ, పండు కానీ నైవేద్యం పెట్టవచ్చు. అలాగే మీరు పొంగల్ చేసుకుంటున్నారు, పొంగల్ నైవేద్యం పెట్టవచ్చు. అలా కాస్త హారతి ఇచ్చి ఈ ప్రకారంగా తులసి కోటకి దీపారాధన పూజా కార్యక్రమం పూర్తి చేసుకోండి. అవకాశం ఉంటే ఇదే దంపతి సమేతంగా ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరం దగ్గర కూడా మీరు పూజ చేసుకోండి. అలా ఈ ప్రకారంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి ఆడవాళ్ళు, తలలో పూలు పెట్టుకోవాలి, నుదుటిన పాపిటన కుంకుమను ధరించి మాత్రమే మీరు పూజ చేసుకోవాలి. ఇది ఆడవారికి ఉండేటువంటి ప్రత్యేక ప్రధానమైనటువంటి నియమం. ఇక ఆ తర్వాత ఆహార నియమాలు గుర్తుపెట్టుకోవాలి. ఆహార నియమాలు అంటే ఏమిటంటే ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి, వంకాయి, గోంగూర, మాంసాహారం, ఈ ఐదింటిని కూడా మన ఇంట్లో ఈ నెల రోజులు కూడా తినకుండా ఉంటే మరీ మంచిది. ఎందుకంటే ఆహార నియమాలు కూడా మన శాస్త్రంలో చాలా చక్కగా చెప్పబడి ఉంది. అలాగే భార్యాభర్తలు కూడా శారీరకంగా కలవకుండా ఉంటే మరీ మంచిది. అలానే మీరు ఈ నెల రోజులు ఓపిక ఉంటే మాత్రమే మీరు ఉపవాసం చేయండి. లేదంటే కనుక కార్తీక మాసం విశేషమైన రోజులు కొన్ని ఉన్నాయి. అది ఏమిటంటే 4 సోమవారాలు, 2 ఏకాదశులు, అలాగే కార్తీక పౌర్ణమి. ఈ రోజులు అన్నీ కూడా విశేషం. అలాగే క్షీరాబ్ది ద్వాదశి అని ఒకటి వస్తుంది, మాస శివరాత్రి ఒకటి వస్తుంది. ఇవన్నీ కూడా విశేషమైనటువంటి పర్వదినాలే. మీకు ఓపిక ఉన్నటువంటి వారు ఈ నెల రోజులు కూడా ఈ తల స్నానాలు, ఈ ఆహార నియమాలు, ఒక పూట భోజనం చేయటం, ఒక పూట ఉపవాసం ఉండటం, నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయటం, ఇవన్నీ చేయండి. ఓపిక లేనటువంటి వారు ఈ యొక్క 2 ఏకాదశులు, ఈ యొక్క పౌర్ణమి అనగా ఈ కనీసం ఈ 3 రోజులన్నా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ దశల వారీగా ఉందమ్మా. నెల రోజులు ఉండగలిగిన వాళ్ళు నెల రోజులు ఉండండి ఉపవాసం, లేదా తలస్నానాలు కానీ నియమాలు కానీ. నెల రోజులు ఉండలేనటువంటి వాళ్ళు నేను చెప్పినటువంటి విధంగా 4 సోమవారాలు, 2 ఏకాదశులు, క్షీరాబ్ది ద్వాదశి, మాస శివరాత్రి, పౌర్ణమి. ఇది రెండవ పద్ధతి. మూడవ పద్ధతి 2 ఏకాదశులు, ఒక పౌర్ణమి, ఈ 3 రోజులన్నా. అది కూడా మాకు కుదరదంటే కనుక కనీసం పౌర్ణమి నాడన్నా సరే ఈ యొక్క ఆహార నియమాలని మీరు పాటించండి. ఇక మీకు కార్తీక మాస దీక్ష ఎప్పటికి ముగుస్తుందంటే నవంబర్ 20వ తారీఖు గురువారంతో ముగుస్తుంది. మరుసటి రోజు శుక్రవారం పోలీస్ వర్గం ఖచ్చితంగా విడిచిపెట్టవలసిందే. అయితే కొంతమందికి వచ్చేటువంటి సందేహం ఏమిటంటే శుక్రవారం కాబట్టి మేము పోలీస్ వర్గాన్ని విడిచిపెట్టచ్చా లేదా అనేటటువంటి, అంటే పోలమ్మ అంటూ ఉంటారు అమ్మవారు కాబట్టి శుక్రవారం నాడు కాబట్టి మేము పోలిని విడిచిపెట్టచ్చా లేదా అనేటువంటి సందేహం కూడా వాళ్ళకి కలుగుతుంది. మీకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే ఉద్వాసన చెప్పాలి అన్నప్పుడు నవరాత్రులే చేసి ఎట్టి పరిస్థితి 10 రోజులు ఉద్వాసన ఎలా అయితే చెప్తున్నామో అలాగే ఈ నెల రోజులు కూడా కార్తీక మాస ఉపవాసాలు, స్నానాలు ఈ రకంగా మనం ఆచరించినటువంటివన్నీ కూడా పోలీస్ వర్గంతో పూర్తి చేస్తాము. అంటే ఏమిటి, నవంబర్ 21వ తారీఖు శుక్రవారంతో పూర్తి చేస్తాము. అయితే మీకు కార్తీక మాసం దీక్ష ఎప్పటికి ముగుస్తుందయ్యా అంటే నవంబర్ 21 పోలీస్ వర్గం రోజున ఈ యొక్క పోలమ్మనికి పూజ చేసి దీపారాధన కూడా అరటి డొప్పలో విడిచిపెట్టిన తర్వాత ఆ రోజు రాత్రంతా కూడా మీకు ఆ దీక్ష వర్తిస్తుంది. శనివారం నాడు సూర్యోదయంతో మీకు కార్తీక మాస దీక్ష అనేటటువంటిది పూర్తవుతుంది. ఇలా ఈ ప్రకారంగా ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, దంపతి సమేతంగా కానివ్వండి, మీరు ఈ యొక్క నియమాలను ఆచరిస్తూ ఈ కార్తీక మాస నెల రోజులు కూడా పూజలో పాల్గొనండి. ఇంకా విశేషమైనటువంటి రోజులు ఏమిటంటే, నేను చెప్పినటువంటి విధంగా మీరు ఈ రోజుల్లో ఎన్ని రోజులైనా సరే మీరు సహకుటుంబ సపరివార సమేతంగా అతి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తారీఖు అయింది. ఖచ్చితంగా ఆనాడు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి? శివాలయానికి వెళ్ళి ఈ యొక్క సాయంకాల సమయంలో అంటే సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు లేదా 45 నిమిషాల తర్వాత జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంటుంది. అటువంటి కార్యక్రమంలో మీరు ఇంటిల్లపాది పాల్గొనడం అత్యంత శుభదాయకం, శ్రేయస్కరం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసం సహకుటుంబ సపరివార సమేతంగా ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మరి ఈ నెల రోజులు కూడా మీరు ఇంట్లో తులసి గోడ దగ్గర పూజను ఆచరించారు, ఇంట్లో కూడా దీపారాధన చేశారు, నెల రోజులు యథాశక్తిగా యథాభక్తిగా మీ యొక్క భక్తిని భగవంతుడికి చూపించారు, బాగానే ఉంది. అయితే దేవాలయంలో ఉండేటటువంటి అతీత శక్తి వేరు, ఇంట్లో ఉండేటటువంటి సాధారణ శక్తి వేరు. ఇంట్లో ఉండేటువంటి శక్తికి కొన్ని కోటి రెట్లు ఎక్కువ ఉంటుంది దేవాలయంలో. అందుకే దేవాలయంలో చేసేటటువంటి దీపారాధనైనా, దానమైనా, ప్రదక్షిణైనా, అభిషేకమైనా ఏదైనా సరే మనం ఇంట్లో చేసిన దానికి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఈ రోజున మీరు ఇంటిల్లపాది చక్కగా మీరు దేవాలయానికి వెళ్ళారు కాబట్టి అక్కడ ఒక ఉసిరి దీపారాధన ఉసిరి చెట్టు సమక్షంలో కానీ, లేదంటే కనుక మారేడు చెట్టు సమక్షంలో కానీ ఒక దీపారాధన మట్టి ప్రమిదలోనైనా సరే, ఆవు నెయ్యి అయినా సరే, నూనెైనా సరే కాస్త దీపారాధన ఇంటిల్లపాది కూడా ఆ యొక్క దీపారాధన పూజా కార్యక్రమంలో పాల్గొనటం, అలాగే రెండు అగరబత్తులు వెలిగించి చూపించడం, మీరు తీసుకున్నటువంటి కిస్మిస్సో లేదంటే కొబ్బరికాయో ఏదో ఒకటి మనకు తోచిన విధంగా ఆయా దీపారాధన నివేదన చేయటం మీకు అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే మన పిల్లలకి కూడా ఈ యొక్క దీపారాధన సంస్కృతి, దేవాలయ దర్శన సంస్కృతి, మన యొక్క సనాతన సంస్కృతి అనేటటువంటిది అలవాటు చేసినటువంటి ఆనవాయితీగా మనం కాపాడుకోవాల్సినటువంటి ధర్మం కూడా ఉంది. కాబట్టి మనం వాళ్ళకి అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. అలా ప్రకారంగా జ్వాలాతోరణోత్సవం చాలా విశేషమైన పుణ్యాన్ని ఇస్తుంది. కాబట్టి దీపారాధన దానం కానీ, దీపారాధన పూజ కానీ, ఈ యొక్క జ్వాలాతోరణం కానీ అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది. మన కుటుంబానికి ఎప్పుడూ కూడా సంరక్షించబడుతుంది. ఆ యొక్క జ్వాలాతోరణ సేవలో ఒక్కసారి పాల్గొనడం ద్వారా మరుసటి సంవత్సరం మన కుటుంబాన్ని అన్నింటికీ కూడా ఆ పరమేశ్వరుడే రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంతటి ఉత్సవాల్లో మనం పాల్గొనడం నిజంగా మన ఆనందదాయకం, మన శుభకరం కూడా. అలాగే దేవాలయానికి వెళ్ళేటటువంటి వారు ఏవేం తీసుకువెళ్ళాలి? ఆవు పాలు. ఆవు పాలు అంటే ఆవు ద్వారా సేకరించబడ్డటువంటి పాలు. మీకు అవకాశం ఉంటే ఆవు నుంచి అప్పటికప్పుడు వేరు చేసినటువంటి పాలను తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈశ్వరుడికి ఎటువంటి ఆవు పాలు ప్రీతయ్యా అంటే, ఆవు నుంచి పాలు తీసిన తర్వాత ఆ గోరువెచ్చదనం పోకముందు వరకు కూడా ఈశ్వరుడికి ఆ పాలంటే చాలా ప్రీతి. మనం ఎప్పుడో నిన్నటితో మొన్నటితో తీసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఈశ్వరుడికి తీసుకెళ్తే ఆయన సంతృష్టిపడడమ్మా.
కాకపోతే ఆ యొక్క లింగానికి, ఆ రాతి లింగానికి ఎటువంటి ఇబ్బంది కలగదు కాబట్టి ఆ ఆవు పాల వరకు తీసుకువెళ్ళచ్చు. కానీ దయచేసి టెట్రా ప్యాక్స్ మాత్రం ఎవరు కూడా తీసుకువెళ్ళకండి. టెట్రా ప్యాక్స్తో వచ్చినటువంటి పాలతో అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తెలియదు, కానీ పాపం మాత్రం 10 రెట్లు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే అందులో రకరకాలైనటువంటి కెమికల్స్ అనేటువంటివి కలుపుతూ ఉంటారమ్మా, ఆ పాలు నిలకడగా ఉండటం కోసం, పాడవకుండా ఉండటం కోసం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా టెట్రా ప్యాక్స్ పాలు వాడకండి. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. అలాగే చాలామందికి తెలియక ఆవు పెరుగు తోడేయాలి అంటే మళ్ళీ తీసుకెళ్ళి గేదె పెరుగు అందులో వేస్తారు. కాబట్టి సభాముఖంగా మేము తెలియపరిచేది ఏమిటంటే, మీరు చింతపండు ఉంటుంది కదా, చింతపండుని కాస్త ఒక నిమిషం నీళ్ళలో నానబెట్టి ఆ గోరువెచ్చటి ఆవు పాలల్లో ఈ యొక్క చింతపండు నానబెట్టిన రెబ్బల్ని తీసుకెళ్ళి అందులో వేసి ఒకసారి పైకి కిందకి తిరగబెడితే ఖచ్చితంగా మీరు మూత పెడితే మీరు ఆ మరుసటి రోజు మీకు ఆవు పెరుగు కూడా అభిషేకానికి సిద్ధంగా ఉంటుంది. ఇక మనం శుభ్రమైనటువంటి చేతులతో ఆ చింతపండు యొక్క రెబ్బలను తీసి బయట పారేసేసి ఆవు పాలు యొక్క ఆవు పెరుగుని మనం తీసుకుని అభిషేకాన్ని తీసుకువెళ్ళచ్చు. అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి మీకు మంచిది తీసుకువెళ్ళండి. చాలామంది వేరే వేరే కంపెనీలు ఎక్కువ వస్తుంది కదా అని మీరు తీసుకెళ్తున్నారమ్మా. అందులో చాలా విషపూరితమైన పదార్థాలు ఎన్నో ఉంటున్నాయి. అలాగే చాలా పశువుల యొక్క కొవ్వు కూడా కలుస్తూ ఉన్నది. కాబట్టి ఇది కాస్త దృష్టిలో పెట్టుకుని, ఇది శివుడికి చేసుకునేటువంటి పుణ్యం మన కుటుంబానికి మనం చేసుకునే పుణ్యం, అర్థమైందా? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి ఆవు నెయ్యి తీసుకువెళ్ళండి. అలాగే తేనె, పంచదార, విభూతి, గంధము, పసుపు, కుంకుమ, వట్టివేర్లు, పన్నీరు, సెంటు, కొబ్బరి బొండాలు, కనీస ద్రవ్యాలు ఇవి ఉండేలాగా చూసుకోండి. ఇవేమీ దొరకలేదు, మన యొక్క ఆర్థిక శక్తి చాలా తక్కువగా ఉంది, మీరు 20 రూపాయలు పెట్టి, ఇది కేవలం ఒక కొబ్బరికాయ ఖర్చు కూడా రానటువంటి ఒక 20 రూపాయలు పెట్టుకుని మీకు సమీపంలో ఉన్నటువంటి గోశాల నుంచి ఆవు పాలు ఎన్ని ఒక గ్లాసు తీసుకెళ్ళినా కూడా ఆ ఆవు పాల అభిషేకాన్ని స్వీకరించిన పరమేశ్వరుడు మనల్ని తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. అర్థమైందా? అలాగా ఆవు పాలను. అలాగే మీరు ఆలయం ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్టయితే కనుక మీకు మారేడు దళాలు కనిపిస్తాయి, తులసి దళాలు కనిపిస్తాయి. మీకు వాడంతో సంబంధం లేదు, కానీ కోసేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఆ యొక్క మారేడు దళాలు కానీ తులసి దళాలను కానీ మీరు స్వీకరించాలి. ఎందుకు అనాలండి ఓం నమ శివాయ అంటే, అక్కడ ప్రకృతి రూపంలో ఉన్నది పరమేశ్వరుడే. ఇక్కడ లోపల ఆ తులసి దళాలని ఆ మారేడు దళాలని స్వీకరించబోయేవాడు కూడా పరమేశ్వరుడే. కాబట్టి మనం ప్రకృతికి సమాధానం చెప్పాలి. ఏం సమాధానం చెప్పాలి? ఓం నమ శివాయ అని చెప్పి ఆ యొక్క దళాన్ని స్వీకరించడం ద్వారా ఏమిటంటే, ఈ యొక్క దళాలను నేను శివపూజకే వినియోగిస్తున్నాను, ఈ దళాలను నేను శివపూజకే వినియోగిస్తున్నాను. ప్రకృతి రూపంలో ఉన్న పరమేశ్వరుడు కూడా ఆ వృక్షానికి కూడా మనం చెప్పడమే ఓం నమ శివాయ అనేటువంటి పదం. అలా ప్రకారంగా ఈ యొక్క మారేడు దళాలని, తులసి దళాలని మీరు పూజకి సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బంతిపూలు వాడేటటువంటి ప్రయత్నం చేయకండి. బంతిపూలు వాడమని ఎక్కడా కూడా మనకి ఆగమ శాస్త్రాల్లో చెప్పబడి లేదు. కాబట్టి బంతిపూలు అనేటువంటిది వాడకూడదు. వాటిని భూత పుష్పాలు అని పేరు. కాబట్టి నరఘోష వాస్తు దోషాలకు మాత్రమే వాడతారు. కాబట్టి మీరు దయచేసి బంతి పూలను భగవంతుడు వాడకండి. అలాగే ఏ పూలను వాడవచ్చు అంటే కనుక ఈశ్వరుడికి తెలుపు రంగు పూలు ఎంతో ప్రీతి కాబట్టి మల్లెపూలైనా తీసుకోవచ్చు, సన్నజాజి పూలు తీసుకోవచ్చు. ఇంకా తెలుపు రంగు పూలలో ఏ పుష్పాలైనా సరే మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే తులసి బిల్వ నిర్గుండి జంబీరం ఆమలకం, తులసి దళాలు కానీ, తులసి బిల్వం మారేడు దళాలు కానీ, నిర్గుండి వావిలాకు కానీ, జంబీరం ఆమలకం ఉసిరి కానీ లేదా నిమ్మాకులు కానీ, ఇవి కూడా ఈ ఐదుట్లో ఏవైనా సరే ఈ పూజకి మనం వినియోగించుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి పత్రిని ఈశ్వరుడి యొక్క పూజకి సద్వినియోగం చేసుకోవడం నిజంగా మన యొక్క అదృష్టంగా భావించాలి. ఇవన్నీ వీటన్నిటిని తీసుకుని మనం పూజను ఇలా ఈ ప్రకారంగా శివ పూజకి ఈ 5 రకాలైనటువంటి పత్రులను కూడా మనం పూజకి సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగా ఒక దీపారాధన ఇవన్నీ చేయటం ద్వారా మనకి అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే మరి ఆ రోజు చేసినటువంటి ఆలయ ప్రదక్షిణం కానీ లేదా మనం చేసిన దాన ఫలితం కానీ రావాలి అంటే ఆ రోజు ఈశ్వర స్వరూపంలో ఉండేటటువంటి అర్చక స్వామి వారికి మనము స్వయంపాక దానం ఇవ్వాలి. స్వయంపాక దానం ఇచ్చి ఆ రోజున మనం ఆ రోజున అనగా దేవాలయానికి వెళ్ళినటువంటి రోజున మనం సాయంకాలం పూట ఈ యొక్క నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు మనం భోజనం చేయాలి. ఎలాగా దేవాలయంలో ఈశ్వర స్వరూపంగా ఉన్నటువంటి అర్చక స్వామి వారికి స్వయంపాకం తాంబూలం ఇవ్వాలి. అలాగే వస్త్రం ఓపిక ఉన్న వాళ్ళు వస్త్రం ఇవ్వచ్చు, దీపదానం ఇవ్వదలిచిన వాళ్ళు దీపదానం ఇవ్వచ్చు. దీపదానాల్లో ఉసిరి దీపం ఉంది. అలాగే వెండి ప్రమిదల్లో బంగారపు ఒత్తేసి వెలిగించి ఇచ్చేటటువంటి ఆనవాయితీ ఉంది. దాని ప్రకారంగా మీరు చేయవచ్చు. ఇలాగ సాలగ్రామ దానం ఇవ్వచ్చు. మీకు తోచిన విధంగా మీకు ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను బట్టి మీకు తోచిన దక్షిణ రూపంలోనో లేదంటే వస్తువు రూపంలోనో స్వయంపాక రూపంలోనో యథాశక్తిగా బ్రాహ్మడికి స్వయంపాక దానాలు ఇచ్చి ఈ ప్రకారంగా ఈ యొక్క పుణ్యాన్ని మీరు పొందవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో కుదిరితే నెల రోజులు చేయండి, లేదా మీకు ఓపిక ఉన్నటువంటి రోజుల్లోనే ఆచరించి భగవంతుడి యొక్క ఆరాధన చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇలానే వైష్ణవాలయానికి వెళ్ళి ఒక దీపారాధన చేసి దానం ఇచ్చినా కూడా అంతే పుణ్య ఫలితం మనకి వస్తుంది. కాబట్టి హరిహరుల యొక్క భేదం లేకుండా చేసేటటువంటి పూజా కార్యక్రమం వాళ్ళకి ఇష్టమైనటువంటి రోజు, వాళ్ళకి ఇష్టమైనటువంటి నెల ఈ యొక్క కార్తీక మాసం అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ నెల రోజులు నియమ నిబంధనలతో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ.